అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ అందమైన బొజ్జ గణపయ్య ఎక్కడ అనుకుంటున్నారా? అదేనండి, అమెరికాలోని కనెక్టికట్ అనే సిటీలో మన బొజ్జ గణపయ్య అక్కడ ఉన్న హిందువులచే, భారతీయులచే పూజలు అందుకుంటున్నాడు. ఈరోజు వినాయక చవితి గనక అక్కడ ఉన్న తెలుగు వాళ్ళు, భారతీయులు అందరూ కలిసి ఈ చక్కనైన పూజను చేసుకుంటున్నారు. ఇక్కడ పరాయి దేశం వెళ్ళిన మన అందరూ, మన వాళ్ళందరూ కలిసి ఇలా సాంప్రదాయంగా మన మూలాలను, మన తెలుగు మూలాలను మరవకుండా చేసుకోవడం మనకు చాలా ఆనందకరమైన విషయం. చూశారు కదా, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ విధంగా కలిసి ఐకమత్యంగా పూజలు, భజనలు చేసుకుంటున్నారు. ఒక్కసారి చూద్దాం.
జై విఘ్ననాయకం చింతయామ్యహం జయ గణేశ జయ.
ఇదే మన హిందూ సాంప్రదాయం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.